Good morning children. శుభోదయం పిల్లలు. అంగన్వాడీ విద్య నేటి అంశం కృత్యం పేరు ఆరోగ్యం, పరిశుభ్రత, నిత్య కృత్యాలు, శరీర భాగాలు శుభ్రపరిచే సాధనాలు పై చర్చ. ఇప్పుడు మనము అందరూ చెప్పాలి నాన్న. ఇక్కడ కొన్ని వస్తువులు పెట్టాం కదా, ఇక్కడ ఏమేమి ఉన్నాయి చెప్పండి. ఇదేంటిది? బకెట్. ఇదేంటిది? జగ్. ఇదేంటిది? షూ. ఇదేంటిది? టవల్. ఇదేంటిది? గ్లాస్. ఇదేంటిది? Water jug. ఇదేంటిది? బ్రష్. ఇదేంటిది? పౌడర్. ఇదేంటిది? దువ్వెన. ఇదేంటిది? స్పూను, ప్లేటు, దీనిపైన మూత పెట్టడానికి ఫుడ్ కవర్. ఇప్పుడు ఈ ఈ వస్తువులన్నిటితో మనకి ఏం ఉపయోగాలు, మనం ఏం చేస్తాం తెలుసుకుందామా పిల్లలు ఒకసారి? ఇక్కడ మనకు మంచి అలవాట్లు ఉన్నాయి. ఉదయాన్నే నిద్ర లేవడం, కాలకృత్యాలు తీర్చుకోవడం, పళ్ళు తోముకోవడం, స్నానం చేయడం, దుస్తులు ధరించడం, అల్పాహారం తీసుకోవడం, బడికి వెళ్ళడం, ఆటలాడుకోవడం, చదువుకోవడం, వేళకు నిద్రపోవడం కదా. ఇప్పుడు ఇక్కడ అన్ని కొన్ని వస్తువులు ఉన్నాయి. అవి ఏం ఏం మనకి ఏ రకంగా ఉపయోగపడతాయో తెలుసుకుందామా? గానాశ్రీ చూడమ్మా, బ్రష్ తీసుకో. ఈ బ్రష్ దేనికి ఉపయోగపడుతుంది? బ్రష్ చేసుకుంటే పళ్ళు శుభ్రంగా ఉంటాయి. తర్వాత ఇక్కడికి రా. ఆ బకెట్ మగ్గు మనకి ఏమిటికి ఉపయోగపడుతుంది అందరూ చెప్పండి. స్నానం. స్నానము స్నానం చేయడానికి బకెట్ మగ్గు ఉపయోగపడుతుంది. తర్వాత ఇదేంటిది? టవల్. టవల్ దేనికి ఉపయోగపడుతుంది? తుడుచుకోవడానికి ఉపయోగపడుతుంది. ఆ తర్వాత ఇదేంటిది? దువ్వెన. దువ్వెన ఏమిటికి ఉపయోగపడుతుంది? తల దువ్వుకోవడానికి. పెట్టు. తర్వాత ఇదేంటిది? పౌడర్. పౌడర్ దేనికి ఉపయోగపడుతుంది? రెడీ అవడానికి. Very good. పెట్టు. తర్వాత ఇక్కడ బౌలు, స్పూను అవి ఉన్నాయి కదా, ఇది కూడా పట్టుకో.
ఇది ఉంది. ఇప్పుడు ఇది మనకి ఏంటికి ఉపయోగపడుతుంది? అల్పాహారం తినడానికి స్పూన్తో, తర్వాత మూత పెట్టి ఉంచడానికి కవర్. మూత పెట్టకపోతే ఏమవుతుంది నాన్న? ఈగలు దోమలు వచ్చి మనం తినే ఆహారం పైన కూర్చుంటాయి. అవి దానివల్ల మనకి జబ్బులు వస్తాయి కదా. తర్వాత ఇవి ఈ మగ్గు, ఈ గ్లాసు ఏమిటికి ఉపయోగపడతాయి?
వాటర్.
వాటర్, వాటర్ తాగడానికి ఉపయోగపడుతుంది. తర్వాత ఇవేంటివి?
షూ.
షూ. షూ ఏం చేస్తాము? వేసుకుంటాం. ఎందుకు వేసుకోవాలి షూ? ఎందుకు వేసుకోవాలి నాన్న షూ? మనం నడిచే దారిలో రాళ్ళు ముండ్లు ఇంకేదైనా ఉంటే మన కాలికి గుచ్చుకోకుండా షూ వేసుకుంటాం కదా. తర్వాత తర్వాత ఎక్కడికి వెళ్తాము?
బడికి.
బడికి వెళ్ళాలి. వెళ్ళి ఏం చేయాలి?
టీచర్కి
చెప్పు. నమస్తే టీచర్.
నమస్తే టీచర్.
నమస్తే గానశ్రీ చెప్పు.
నమస్తే గానశ్రీ.
సిడౌన్ గానశ్రీ. తర్వాత ఇక్కడ బుక్ ఉంది కదా, బుక్ ఉంది కదా, దీన్ని ఏం చేస్తామమ్మా?
చదువుకుంటాం.
చదువుకుంటాం. వెరీ గుడ్, అక్కడ పెట్టేసి లే. తర్వాత ఇక్కడ ఇక్కడ ఏముంది? బ్యాగ్ అక్కడ పెట్టేసి. ఇక్కడ బాల్ ఉంది. బాల్తో ఏం చేస్తాము?
ఆడుకుంటాం.
ఏం చేస్తాం బాల్తో?
ఆడుకుంటాం.
ఆడుకుంటాం. తర్వాత చదువుకొని ఆడుకొని తర్వాత ఎక్కడికి వెళ్తాము? ఇంటికి వెళ్తాం. వెళ్ళి భోంచేసి తర్వాత ఏం చేయాలి? వేలకు నిద్ర పోవాలి. ఇప్పుడు ఇక్కడున్న వస్తువులు వాళ్ళ వాటి ఉపయోగాలు మనము చక్కగా తెలుసుకున్నాము. మంచి అలవాట్ల గురించి చక్కగా నేర్చుకున్నాం కదా. అందరూ ఒకసారి గట్టిగా క్లాప్స్ కొట్టండి. Thank you పిల్లలు. ఓకే, వెరీ గుడ్ నానా.